This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో శక్తి ఎమోషనల్ అయిపోయి సామ్రాట్ని హక్ చేసుకుంటుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ 205. ఏమిట్రా శక్తి ఇంతగా బాధపడుతున్నావు అంటూ సామ్రాట్ కూడా శక్తిని దగ్గరకు తీసుకొని తన వెన్ను మీద చెయ్యి వేసి నిమురుతుంటాడు. ఆ ప్రేమకి శక్తి ఇంకా భావోద్వేగానికి గురవుతూ సామ్రాట్ కౌగిల్లో ఒదిగిపోయి కన్నీళ్ళు పెడుతుంటుంది. ఏడవకు శక్తి అంటూ తన తల నిమురుతూ సముదాయిస్తుంటాడు. సామ్రాట్ ప్రేమని పొందుతున్న శక్తికి సడన్గా సామ్రాట్ ఆ రోజు తన మీద పైశాచికంగా బలాత్కారం చేయటం గుర్తొస్తుంటుంది. అది గుర్తుకు రాగానే ఒక్కసారిగా సామ్రాట్ని వెనక్కి నెట్టి ఆ కౌగిలి నుంచి బయటపడుతుంది. సడన్గా శక్తి అలా రియాక్ట్ అయ్యేసరికి సామ్రాట్ ఆశ్చర్యపోతూ తన వైపు చూస్తాడు. శక్తి బగ్గుమనే కలతో సామ్రాట్ని చూస్తుంటుంది. ఆ చూపుకి కంగారు పడుతూ ఏమైంది శక్తి అని అడుగుతాడు. అందరూ నన్ను ఒక రకంగా బాధ పెడితే నువ్వు మాత్రం నా మనసులో మాయని గాయాన్ని మిగిలిచ్చావు. వాళ్ళందరికన్నా నువ్వే పెద్ద దుర్మార్గుడివి సామ్రాట్ అంటూ నిందిస్తుంది. శక్తి మాటలు సామ్రాట్ మనసుని గున్నపంలా గుచ్చుతుంటే మౌనంగా తలొగ్గుతాడు. ఆ చంద్రమౌళి కుటుంబం కన్నా, భరత్ మీద కన్నా నీ మీద నాకు ఇంకా కోపంగా ఉంది. నీ వల్ల నేను పడిన బాధలు అంతా ఇంతా కాదు. ఆ రోజు నీ చేతుల్లో నేను రేపుకి గురై ఇంటికి వెళ్తే ఆ చంద్రమౌళి, గాయత్రి నన్ను మెడపెట్టి బయటికి తరిమేశారు. ఆశగా భరత్ వాళ్ళింటికి వెళ్ళాను. అక్కడ రత్నప్రభ అదే పరిస్థితి చేసింది. ఎటు వెళ్ళాలో తోచక, ఎటు వెళ్తున్నానో అర్థం కాక రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే ఒక కారు కింద పడ్డాను. ఆ కారులో ఉన్న మనిషి నాకు ఆసరా అవుతాడని ఆ క్షణం అనుకోలేదు. నా అదృష్టం బాగుండి నేను విక్రమాదిత్య గారి కారు కింద పడ్డాను. ఆయన నన్ను వారి అమ్ము ఆశ్రమంలో చేర్పించారు అంటూ ఆ విషయాలు చెప్తుంటే సామ్రాట్ ఆ విషయాలన్నీ కొత్తగా వింటున్నాడు. అదే వారు నాకు సహాయం చేసి ఉండకపోతే బహుశా నేను ప్రాణాలతో ఉండకపోయేదానేమో అని చెప్పి శక్తి ఏడుస్తుంటుంది. శక్తి మాటలకు సామ్రాట్ బాధపడుతూ ఆ క్షణం సామ్రాట్ మనసులోనే విక్రమాదిత్య గారికి కృతజ్ఞతలు చెప్పుకొని, నీకోసం నేను కూడా వెతికాను శక్తి. కాకపోతే నువ్వు జర్నలిస్ట్ ఫీల్డ్లో ఉంటావని నేను గెస్ చేయలేకపోయాను. నువ్వు జర్నలిస్ట్ ఫీల్డ్లోకి వెళ్తావని అనుకొనుంటే ఏదో ఒక విధంగా నీ గురించి నేను తెలుసుకునేవాణ్ణేమో. నీ పేరు మీద సోషల్ అకౌంట్స్ ఉన్నాయేమోనని కూడా వెతికాను. కానీ ఎక్కడా కనిపించలేదు. నేను నిన్ను ప్రేమతో వెతికానా అంటే కాదని చెప్తాను. నేను నీ జీవితాన్ని ఆగం చేశానని నా మీద పగతో నువ్వుంటే జీవితంలో తండ్రి కాలేని నా దురదృష్టానికి బాధపడుతూ నీ మీద పగతోనే ఉన్నాను. కాకపోతే ఎంత పగతో ఉన్నా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాననే బాధ కూడా నాకు మిగిలే ఉంది. అప్పటికే భరత్ నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నారు కాబట్టి భరత్కి కూడా దూరమైపోయి ఏమైపోయావనే టెన్షన్ నువ్వు కనే పడే వరకు నా మనసులో నెలకొనే ఉంది అని అంటాడు. ఇక చాలు ఆపు సామ్రాట్, నువ్వు నాకు ఎంత సంజాయిషి చెప్పాలనుకున్నా నా మనసు మారదు. నువ్వు నన్ను బలాత్కారం చేయటం అనేది నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోను, ఎప్పటికీ నిన్ను క్షమించను కూడా అంటూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతుంది. తన మాటలకి సామ్రాట్ కూడా కంటతడి పెట్టుకుంటూ తెలియకుండానే అడుగులు విండో వైపుకి వేస్తూ వస్తుంటాడు. విండో నుంచి ఎదురుగా ఉన్న హౌస్ వైపు చూస్తాడు. ఆ హౌస్ని విక్రమాదిత్య గారు కొన్నారని గుర్తు తెచ్చుకొని, ఇన్ని రోజులు మీ ఇద్దరి పరిచయం ఎలానో నాకు తెలీదు సార్, కానీ ఈరోజు శక్తి చెప్పింది విని నిజంగానే మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలనిపిస్తుంది అని అనుకొని విక్రమాదిత్య గారికి కాల్ చేస్తుంటాడు. కానీ ఆ ఫోన్ వారి పిఏ చక్రవర్తి దగ్గర ఉంటుంది. సామ్రాట్ ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకొని చక్రవర్తి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. అది చక్రవర్తి వాయిస్ అని గుర్తుపట్టి, హలో చక్రవర్తి గారు, నేను ఒకసారి విక్రమాదిత్య గారితో మాట్లాడాలనుకుంటున్నాను అని అంటాడు. దేని గురించి సామ్రాట్ అని అడుగుతాడు. అది కొంచెం పర్సనల్ అంటాడు సామ్రాట్. సార్ ఇప్పుడు మీటింగ్లో ఉన్నారు, నువ్వు ఫోన్ చేశావని సార్కి చెప్తాను. నీతో మాట్లాడాలనిపిస్తే సార్ నీకు రిటర్న్ కాల్ చేస్తారు, లేదంటే వారి కాల్ కోసం వెయిట్ చేయకు. ఎందుకంటే నువ్వు శక్తిగాన్ని రేప్ చేసిన విషయంలో విక్రమాదిత్య సార్ నీ మీద చాలా కోపంగా ఉన్నాడు అని చెప్తాడు. విక్రమాదిత్య గారికి అలా కోపం రావటం సహజమే అని సామ్రాట్ అర్థం చేసుకుని, సరే చక్రవర్తి గారు అంటాడు. కాకపోతే సార్ మరో 10 రోజుల్లో ఇండియా వచ్చే ప్లాన్లో ఉన్నారు, వీలైతే అక్కడ సార్ని కలిసే ప్రయత్నం చేద్దుగాని అంటాడు.
వారు వస్తున్నారని విని సంతోషపడుతూ అలాగా అంటాడు. అంతేకాదు, ఈసారి మీ ఇంటికి ఎదురుగా ఉన్న శక్తి హౌస్ని కొన్నారు కదా, అక్కడే ఉండబోతున్నారు అని చెప్తాడు. రియల్లీ అంటూ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును, అక్కడే ఉంటారు కాబట్టి వారితో మాట్లాడే అవకాశం నీకు దొరుకుతుందిలే అంటాడు చక్రవర్తి. అవకాశం కల్పించుకొనైనా నేను వారితో మాట్లాడతానులే, ఇక ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు సామ్రాట్. ఎవరు కాల్లో అంటూ విక్రమాదిత్య గారు అక్కడికి వస్తారు. సామ్రాట్ గారు మీతో మాట్లాడాలని ఫోన్ చేశారు అని చెప్తాడు చక్రవర్తి. దేని గురించి అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. ఏదో పర్సనల్ అని చెప్పాడు అంటాడు అతను. అతనితో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదులే అంటూ సామ్రాట్ మీద కోపంతో ఫోన్ తీసుకుని వెళ్ళిపోతాడు. విక్రమాదిత్య గారు ఫోన్ చేస్తారేమోనని సామ్రాట్ ఎదురు చూసి నైట్ అవుతున్న ఫోన్ రాకపోయేసరికి వారి కోపాన్ని అర్థం చేసుకుంటాడు. రోజు చిరుకోపంతో అది ఇది మాట్లాడుతూ పడుకునే శక్తి ఆ రోజు మాత్రం తన మూడు బాగలేక ముభావంగా ఉండిపోయి బెడ్కి ఓ పక్కగా పడుకుంటుంది. శక్తిని కదిలించవద్దులే అని సామ్రాట్ కూడా మౌనంగా పడుకుంటాడు. కొద్దిసేపటికి శక్తి నిద్రపోతున్నా సామ్రాట్కి అసలు నిద్ర పట్టడం లేదు. బెడ్కి ఆనుకొని కూర్చొని తను రేప్కి గురైన తర్వాత తన పరిస్థితి గురించి చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ తననే చూస్తుంటాడు. అర్ధరాత్రి 12 అవుతుండగా బెడ్ మీద పడుకున్న చరిత దాహంతో మేలుకొని లేచి కూర్చుంటుంది. పక్కనున్న బాటిల్ తీసుకుని వాటర్ తాగి ఎదురుగా ఉన్న సోఫా వైపు చూస్తుంది. వినోద్ సోఫాలో చిన్న పిల్లాడిలా ముడుచుకొని పడుకోవడం కనిపిస్తుంది. చరిత నిద్రపోయాక వినోద్ రావడంతో అసలు వినోద్ ఎప్పుడొచ్చి పడుకున్నాడో తనకి తెలీదు. కనీసం పిల్లో, బెడ్షీట్ కూడా తీసుకోకుండా తనకు దూరంగా సోఫాలో బుద్ధిగా పడుకోవడం కనిపిస్తుంటుంది. అలా పడుకున్న వినోద్ని జాలిగా చూస్తూ పిల్లో, బెడ్షీట్ తీసుకుని సోఫా దగ్గరికి వస్తుంది. నిదానంగా వినోద్ తలని లేపి తల కింద పిల్లో పెట్టింది. తర్వాత బెడ్షీట్ కప్పింది. ఇన్నోసెంట్గా కనిపిస్తున్న మొగుణ్ణి బాధగా చూస్తూ, పాపం వినోద్ శోభనం చేసుకోవటానికి తెగ ఉబ్బలాట పడుతున్నాడు. కానీ నేను మరి కొన్నాళ్ళు నిన్ను ఏడిపించాలి మొగుడా, అప్పుడే నీ మీద నాకు కోపం తగ్గుతుంది. పైగా ముందు బావగారు శక్తి కలవాలి. వాళ్ళిద్దరూ కలిసి కాపురం మొదలుపెట్టాక మనం కలిస్తే బాగుంటుంది వినోద్ అని మనసులో అనుకొని ప్రేమగా వినోద్ తల నిమురుతూ, అత్తయ్య గారి మాట కోసం ఆ దుర్మార్గురాల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డ పిచ్చోడివి.
నిజంగా నువ్వు మంచివాడివే, కాకపోతే నన్ను ఏడిపించావు కదా, నీకు ఈ మాత్రం పనిష్మెంట్ ఉండాల్సిందే అని చిరుకోపంగా తిట్టుకొని వినోద్ నుదుటి మీద ఆని ఆననట్టుగా పెదవులానిచ్చి ముద్దు పెట్టుకొని బెడ్ దగ్గరికి వచ్చి పడుకుంది. వినోద్ని చూస్తూ నిద్రలోకి జారుకుంటుంది. మార్నింగ్ వినోద్ బద్ధకంగా నిద్ర మేలుకొని చూసేసరికి ఒంటి మీద కప్పి ఉన్న బెడ్షీట్ చూసుకొని తల కింద దిండు కూడా ఉండటం చూసి లేచి కూర్చొని, రాత్రి నేను బెడ్షీట్ కప్పుకోలేదే, రూంలోకి రావటం రావటం సోఫాలో కూర్చొని నిద్రపోతున్న చరితని చూస్తూ అలాగే పడుకొని పోయాను. ఖచ్చితంగా ఈ దిండు బెడ్షీట్ నేను తెచ్చుకోలేదు అని అనుకొని ఎదురుగా బెడ్ వైపు చూసేసరికి చరిత అప్పటికే నిద్రలేచి వెళ్ళినట్టుగా బెడ్ ఖాళీగా కనిపిస్తుంది. ఓహో, నా మీద ఉన్న కోపం అంతా పై పైనేనన్నమాట, లోపల మాత్రం నా మీద బోలెడంత ప్రేమ పెట్టుకొని నన్ను పైకి ఆడుకుంటుందన్నమాట అని అనుకొని దిండిని ఛాతికి హత్తుకొని ఒత్తుకుంటూ సంతోషపడుతుంటాడు. ఈలోపు చరిత కాఫీ కప్పుతో లోపలికొచ్చి వినోద్ చేతిలో దిండి ఉండటం చూసి ఏమీ ఎరగనట్టుగా దగ్గరకొచ్చి కాఫీ అని అంటూ కప్పు ఇవ్వబోతుంది. వినోద్ మీద ఉన్న బెడ్షీట్ని పక్కకు తీసి పిల్లోని కూడా మరో పక్కకు వేసి తన చేతిలో ఉన్న కాఫీ కప్ అందుకొని పక్కకు పెడతాడు. అదేంటి కాఫీ తాగకుండా పక్కకు పెట్టావు అని అడుగుతుంది. తాగుతాన్లే అంటూ తన చేయి పెట్టి లాక్కొని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఏయ్ ఏంటిది అంటూ వినోద్ ఒడిలో నుంచి లేవటానికి ప్రయత్నం చేస్తుంటే తన నడుం చుట్టూ చేతులు వేసి ఇంకాస్త బిర్రుగా పట్టుకొని, నేనంటే కోపం ఉన్నప్పుడు నా తల కింద దిండు పెట్టి నాకు బెడ్షీట్ ఎందుకు కప్పావు అని అడుగుతాడు. నేనెందుకు కప్పాను, నాకేం తెలీదు అని అంటుంది గింజుకుంటూ. వినోద్ నవ్వుతూ తన మెడ మీద ముద్దు పెడతాడు. ఆ ముద్దుకి ఒక్కసారిగా తన ఒంటిలో ఏదో ప్రసరిస్తున్నట్టుగా అనిపించి స్టాచ్యూ అయిపోతుంది. ఒక పక్క వినోద్ తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ, అబద్ధాలాడితే ముద్దులతో ఇలాగే పనిష్మెంట్స్ ఇస్తాను. మన రూమ్లో నాకు బెడ్షీట్ కప్పేది నువ్వు తప్ప ఇంకెవ్వరూ ఉండదు. మర్యాదగా నువ్వే నాకు బెడ్షీట్ కప్పావని ఒప్పుకో అని అంటాడు. కానీ తను ఒప్పుకోవటానికి తన ఇగో అడ్డు వస్తూ, అదేమీ లేదు, నేనేమీ నీకు బెడ్షీట్ కప్పలేదు, నేను కప్పనప్పుడు నేనెందుకు ఒప్పుకుంటాను అని అంటూ వినోద్ చేతులు తప్పించి లేవాలని గింజుకుంటుంది. తన్ని ఇంకాస్త గట్టిగా చుట్టుకుంటూ, అవునా, నువ్వు బెడ్షీట్ కప్పలేదు, సరే అయితే అని తన మెడ మీద మళ్ళీ ముద్దు పెట్టి ముని పంటితో కొరుకుతాడు. ఒక్కసారిగా తుల్లిపడి ఆవ్ అంటూ అరుస్తుంది.
నాకు బెడ్షీట్ కప్పావని ఒప్పుకోలేదనుకో, ఇలాగే స్వీట్ బైట్స్ ఇస్తాను అంటూ తనకి మళ్ళీ ముద్దు పెట్టబోతుండగా చరిత తెలివిగా ఆలోచించి వినోద్కి గిలిగింతలు పెడుతుంది. దాంతో అబ్బాయి నవ్వుతూ పట్టు కోల్పోయి చరిత నడుం చుట్టూ చేతులు వదిలేసరికి చరిత క్షణంలో ఆ ఒడిలో నుంచి బయటపడి వే వే అంటూ ఎక్కిరిస్తుంది. ఏయ్, నన్నే వెక్కిరిస్తావా, చెప్తా నుండు నీ సంగతి అంటూ వినోద్ చిరుకోపంగా తన వెంట పడుతుంటే చరిత నవ్వుతూ ఆ రూమ్ అంతా పరిగెడుతూ ఉంటుంది. వినోద్ తన్ని పట్టుకోవాలని తన వెంట పరిగెడుతూ ఉంటాడు. నేను నీకు చిక్కను కదా అంటూ చరిత బెడ్ చుట్టూ పరిగెడుతుంటే ఎలా చిక్కవో నేను చూస్తాను అంటూ వినోద్ బెడ్డెక్కి అవతలికి దూకి తన్ని అందుకోవాలని చూస్తాడు. కానీ చరిత తెలివిగా వినోద్ నుంచి తప్పుకొని రూమ్ నుంచి పరిగెత్తుకుంటూ నవ్వుతూ బయటకొచ్చి పిండి గిన్నె పట్టుకొని వస్తున్న శక్తిని చూడకుండా తగులుతుంది. చేతిలో ఉన్న పిండి గిన్నె జారి కింద పడుతుంది. అది చూసి శక్తి విస్మయంగా నేలపాలైన పిండి వైపు చూస్తుంటే చరిత కూడా కింద పడిన పిండి చూసి అవాక్కవుతుంది. అక్కడే సోఫాలో కూర్చొని పేపర్ చదువుతున్న సామ్రాట్ కూడా పేపర్ తప్పించి వాళ్ళ వైపు చూస్తాడు. ఇవాళ నువ్వు నా చేతికి చిక్కాల్సిందే అంటూ వినోద్ నవ్వుతూ బయటకొచ్చి అక్కడ సామ్రాట్ శక్తి ఉన్నారనేది కూడా చూసుకోకుండా వాళ్ళ ముందే వెనక నుండి చరితని హగ్ చేసుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. చరిత వినోద్ చేస్తున్న అల్లరికి ఈ ఇద్దరు రియాక్షన్ ఏంటి? మామ అల్లుడు అని తెలియని సామ్రాట్ విక్రమాదిత్య గారి మధ్య కోపతాపాలు ఇంకా పెరుగుతాయా తరుగుతాయా? తెలియాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి.